భూత్పూర్ పురపాలక సంఘంలోని వివిధ వార్డులో చాలా సమస్యలు ఉండడం వల్ల రోడ్స్, డ్రైనేజ్కు సంబంధించి సమస్యలు చాలా గౌరవ మా దృష్టికి రావడం వల్ల ఇటు విషయాన్ని మేము గౌరవ ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. సారు గవర్నమెంట్లో కృషి వల్ల మన భూత్పూర్ మున్సిపాలిటీకి 16 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఆ 16 కోట్ల నిధులలో దాదాపుగా 6th వార్డుకు 1 కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. నగరాభివృద్ధి మరియు ముడా సంబంధించిన నిధులు కోటి రూపాయలు 6th ward ప్రజల కొరకు ప్రత్యేకంగా కేటాయించబడింది. ఇట్టి విషయంలో టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు 1 ఆర్ 2 డేస్లో మనకు టైం ఇచ్చారు. ఇక్కడ మనకు శంకుస్థాపన కూడా 2 డేస్లో మనకి ఇక్కడ కంప్లీట్ అవుతుంది. మరి ఈ నిధులను ఈ వార్డు ప్రజలు ఎక్కడ అవసరం ఉందో దానికి సద్వినియోగం చేసుకోవాలని మేము వచ్చి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి చూస్తున్నామండి, వర్క్స్ ఎక్కడ పిలవాలని.
ఆరో వార్డు పలు సమస్యలపైన కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నవీన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మరియు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ వార్డుకు సమస్యలపైన రావడం జరిగింది. మరి గత పాలకులు, బీఆర్ఎస్ పాలకులు ఇక్కడ ఆరో వార్డుని పట్టించుకోకుండా ఇక్కడ ఉన్న కౌన్సిలరు ఎక్కడ కూడా ఏ చిన్న పని కూడా చేయలేదు. ఈ ఆరో వార్డు కౌన్సిలరే కాదు, భూత్పూర్ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి వార్డు సభ్యులు వార్డుల నుంచి గెలిచి ఏ సమస్యను కూడా తీర్చలేదు. అంతేకాకుండా ఆల వెంకటేశ్వర రెడ్డి ఎమ్మెల్యే, ఆయన సొంత మండలము భూత్పూరు మున్సిపాలిటీ, కానీ ఎక్కడ కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేయలే. మా దేవరకద్ర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన జిఎంఆర్ అన్నగారు వచ్చినప్పటి నుంచి ఎన్నో ఈ 2 సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి పథకాలను తీసుకురావడం జరిగింది. మరి మా మున్సిపాలిటీకి 16 కోట్లు రావడం జరిగింది. ప్రతి వార్డుకు మరి సమస్యలు, డ్రైనేజీలు, రోడ్లు, మంచినీటి సమస్య, వాటర్ ప్లాంట్లు, ఎక్కడెక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయని గత 2 ఏళ్ల నుంచి మేము మరి అధికారులు మరి అందరు కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా వార్డులను విజిట్ చేసి సమస్యలను పరిష్కరించుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గర కూర్చొని వాళ్ళ సమస్యను తెలుసుకొని ముందుకెళ్తున్నాము. మరి మేమే కాకుండా మా అన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రతి సమస్యని మా నుంచి కాని సమస్యని కూడా అన్న దృష్టికి తీసుకొని అన్నకు చెప్తే అన్న కూడా ఒక తొందరగా సమస్యను పరిష్కరించండి అని చెప్పి మరి మాకు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వార్డులో అధికంగా మరి అన్నకు ఓట్లు రావడం జరిగింది. ఈ 6వ వార్డు నుంచే ఎక్కువ ఓట్లు రావడం జరిగింది. కాబట్టి మరి మాకు మున్సిపాలిటీలో 16 కోట్లు వచ్చినందుకు మరి 1 కోటి రూపాయలను మరి ఈ వార్డుకే ఇవ్వడం కూడా జరిగింది. అన్న కూడా ప్రత్యేకంగా ఈ వార్డుని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వార్డుకు చాలా చెయ్యాలి అనే ఆలోచనతోటి మరి ఈ వార్డుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇంకొకటి ఇక్కడ ఎస్సీ ఫంక్షన్ హాల్ కూడా 10 లక్షల వరకు బడ్జెట్ పెట్టడం జరిగింది. మరి యూపీఎస్ స్కూల్లో రెండు రూములు కూడా గదులు కూడా శిథిలావస్థకు చేరడం జరిగింది. ఆ స్కూల్లో కూడా 2 రూములకు ఇస్తాను మరి డబ్బులు 10 లక్షల వరకు అక్కడ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ వార్డు ప్రజలందరి తరఫున మరి జిఎంఆర్ అన్నగారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రజాపాలనలో భాగంగా వార్డుల పర్యటనకు వచ్చినటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పద్మమ్మ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికి కూడా, అదేవిధంగా కమిషనర్ సార్ గారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందుకు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం 6 నెలల క్రిందమే డిపిఆర్ రిపోర్ట్ తయారు చేసి ఎక్కడెక్కడ సమస్యలన్నీ రెడీ చేసి ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అన్నగారు వెంటనే స్పందించి ఇవి మాకు శాంక్షన్ తీసుకొచ్చి ఇప్పుడు టెండర్ ప్రాసెస్లో కూడా ఉంది. ఒక 30 ల్యాక్స్ టెండర్ కూడా అయిపోయింది. మిగతా ఒక 50 ల్యాక్స్ ఒక 2-3 రోజుల్లో టెండర్ ప్రాసెస్ ప్లస్ మా గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు 13 తారీఖు రోజు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున శంకుస్థాపన చేస్తారు. ఒక 15 రోజులలో మిగతా వర్క్లన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఇంకొక 20 లక్షలు ముడా వర్క్లలో ఒక వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది, ఒక హైమాక్స్ లైట్, ఇంకొక హైమాక్స్ లైట్ కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. ఫంక్షనల్ అయిన నిధులు కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తారని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. కావున రాబోయే ఎలక్షన్లో అందరూ కూడా ప్రజలు అధికారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ఆల్రెడీ సన్న బియ్యం ఇస్తారు, రుణమాఫీ జరిగింది. ఇంకా భవిష్యత్తులో రాజీవ్ వికాసం కానీ ఇంకా ఎన్నో స్కీములు తీసుకురావడానికి మన సొంత జిల్లా ముద్దుబిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు ముందరకు వస్తారు కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి వార్డు ప్రజలను కూడా కోరుతున్నాను.